కలియుగం ఇంకా ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుందో తెలుసుకుందాం. మొదటి యుగమైన సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిస్తే, రెండవ యుగమైన త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలపై నడుస్తుంది. మూడవ యుగం ద్వాపరయుగంలో రెండు పాదాలపై నడిచింది. ప్రస్తుతం నడుస్తున్న కలియుగంలో ధర్మం మంచి అనే మాటలకు చోటే లేకుండా ఉంది. సత్యయుగం నాలుగు యుగాల్లో మొదటిది సత్యయుగం. దీన్నే కృతయుగమని కూడా అంటారు. ఈ యుగంలో భగవంతుడు నారాయణుడు లక్ష్మీ సమేతంగా భూమిని పరిపాలించాడు. దీని కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచిందని శివపురాణం చెబుతోంది. ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉన్నారు. అకాల మరణాలు అస్సలు లేవు. కృతయుగానికి రాజు సూర్యుడు, మంత్రి గురువు, అధిపతి కావడంతో అంతా బంగారుమయం. ప్రభువు ప్రజల మధ్య ఎలాంటి విభేదం విరోధం లేకుండా కాలం చక్కగా నడిచింది. సూర్య ప్రభావంతో క్షత్రియులు, గురు ప్రభావంతో సద్బ్రాహ్మణులు జన్మించి ధర్మమైన పాలన నడిచింది. సత్యయుగం వైవస్వత మన్వంతరంలో కార్తీక శుద్ధ నవమి రోజున ప్రారంభమైంది. త్రేతాయుగం భగవంతుడు శ్రీరామచంద్రుడుగా అవతరించి రావణాసురుణ్ణి సంహరించి ధర్మ సంస్థాపన చేశాడు. ఈ యుగం యొక్క పరిమితి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. త్రేతాయుగంలో రాజుగా కుజుడు, మంత్రిగా శుక్రుడు ఉన్నారు. కుజుడు యువకుడు, యుద్ధప్రియుడు, బాహుబల పరాక్రమవంతుడు. రాజుగా ఆచారాలకు కట్టుబడి ఉండకుండా తిరిగేవాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు స్త్రీకారకుడు, మాయా మంత్ర తంత్రవాది కుజుడికి పరమశత్రు. రాజు మాటకి మంత్రి మాటకి పడకపోవడం వల్ల మంత్రులు క్రూర స్వభావులై రాజ్యపాలనను భ్రష్టు పట్టించారు. స్త్రీ వ్యామోహంతో కలహాలు పెంచి దైవ కార్యాలు నిర్వహించే వంశాలను అంతరించేలా చేశారు. ఇలా రాక్షసులు దుర్మార్గుల వలన త్రేతాయుగంలో ధర్మం ఒక భాగం దెబ్బతిని మూడు పాదాలపై నడిచింది. ఈ యుగం వైశాఖ శుద్ధ తదియ రోజు ప్రారంభమైంది. ద్వాపర యుగం శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. దీని కాల పరిమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ద్వాపర యుగంలో రాజుగా చంద్రుడు, మంత్రిగా బుధుడు ఉన్నారు. చంద్రుడిది గురువర్గం, బుధుడిది శనివర్గం. అందుకే వీరిద్దరికి ఒక్కరంటే ఒక్కరికి పడదు. బుధుడు చెడు విద్యలను రాక్షసులకు దుర్మార్గులకు ఇచ్చి సాధువులు సజ్జనులు స్త్రీలకు అపకారం చేయమని పురికొల్పుతాడు. దేవతా కార్యాలను సగానికి సగం నశింపచేసి రాజులకు బ్రాహ్మణులకు భావ విభేదం కల్పిస్తాడు. విద్యా పరాంగతులను చేసి ధనుర్విద్యలను నేర్పించి సహకరిస్తాడు. ఈ విధంగా ద్వాపరయుగంలో ధర్మం రెండు భాగాలు నశించి కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగం కాల పరిమితి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. అందులో సుమారు ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి.
హిందూ బౌద్ధ కాలమానాలకు ఆధార గ్రంథమైన సూర్య సిద్ధాంతం ప్రకారం పూర్వశకము మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పద్దెనిమిది అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైంది. కృష్ణుడు సరిగ్గా అదే సమయానికి అవతారమును చాలించాడని భావిస్తారు. కలియుగానికి రాజు శని, మంత్రులు రాహుకేతువులు. మంత్రులిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. రాహువు శనికి మిత్రుడు. కలియుగం ఆరంభంలో నాలుగు ధర్మశాస్త్రాలు వాటిని రక్షించే బ్రాహ్మణులను, అగ్రహారాలను, రాజులను నశింపచేస్తూ వచ్చారు. అప్పటి నుంచి క్రూరత్వం, అసత్యం, అప్రమాణం, అధర్మం, అన్యాయం తలెత్తాయి. ఈ యుగంలో వావి వరసలు తప్పి వర్ణ సంకరములు మొదలై దొరలే దొంగలయ్యారు. దైవభక్తి తగ్గి హింసా సిద్ధాంతాలు పెరుగుతాయి. పాపం వల్ల దుఃఖము అనుభవిస్తారు అనే భయం పోయి స్త్రీని ధనాన్ని పొందిన వాడే గొప్పవాడని అనుకునే రోజులొస్తాయి. అధర్మం పెరుగుతుంది. వర్ణ ద్వేషాలు, మత విద్వేషాలు పెరుగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కలియుగంలో మంచి అనే మాటకి చోటు లేకుండా అధర్మానికే మొగ్గు చూపుతారు. కలియుగాంతంలో కల్కి రూపంలో భగవంతుడు అవతరించి తిరిగి సత్యయుగ స్థాపనకు మార్గం సుగమం చేస్తాడని శివపురాణం చెబుతోంది.